అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ స్వయం కృషి విలువ. దీనిని రచించిన వారు వసుంధర గారు. అయితే మరి కథలోకి వెళ్దామా? ఇది 1975 జనవరిలో ప్రచురించబడిందండి ఇది. అయితే మరి ఒక గ్రామంలో రామశర్మ, బంగారయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఇద్దరు కూడా డబ్బు లేవు వాళ్ళిద్దరికీ కూడా. వాళ్ళు ఏమనుకున్నారంటే వేరే చోటకి ఎక్కడికన్నా వెళ్ళి డబ్బులు బాగా సంపాదించాలని వాళ్ళిద్దరూ కూడా బయలుదేరారు. చాలా దూరం ప్రయాణం చేశారు, అలసిపోయారు. ఒక ముని ఆశ్రమం దగ్గర కూర్చున్నారు. ముని వాళ్ళ సంగతి అంతా అడిగి తెలుసుకున్నాడు. అంటే అందులో ఒకడు బ్రాహ్మడు, ఒకడు వైశ్యుడు అన్నమాట. నాయనలారా, ఎంతో కష్టపడి ఇలా వచ్చారు కదా, ఎన్నో విద్యలు నేను కూడా ఎంతో కష్టపడి ఎన్నో రకాల విద్యలు నేర్చుకున్నాను. మీలో ఒకడు బ్రాహ్మడు, ఒకడేమో వైశ్యుడు. బ్రాహ్మడికి ఏంటి, డబ్బు మీద వ్యామోహం ఉండదు. జ్ఞానం సంపాదించి దాన్ని 10 మందికి పంచిచ్చి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటే బ్రాహ్మణ జన్మ సార్థకం అవుతుంది. రెండోవాడు వైశ్యుడు కాబట్టి అతనికి వ్యాపార మెలకువలన్నీ రహస్యాలను నేర్పిస్తాను. నేర్చుకుని డబ్బు ఎలా సంపాదించుకోవాలో తెలుసుకోవచ్చు. వ్యాపారం చేయడానికి డబ్బు మాత్రమే సంపాదించడమే కాదు, ప్రజలకు కూడా సేవ చేయడానికి ఉపయోగపడుతుందని గ్రహించేవాడే అసలైన వాడు వైశ్యుడు. ముని సలహా ప్రకారము స్నేహితులిద్దరూ కూడా 3 సంవత్సరాల పాటు ఆయన దగ్గర చక్కగా విద్యాభ్యాసం నేర్చేసుకున్నారు. రామశర్మ అనేక శాస్త్రాలు పాండిత్యాలు సంపాదించేశాడు. బంగారయ్య వ్యాపారంలో రహస్యాలన్నీ తెలుసుకున్నాడు. ఆ జ్ఞానంతో రామశర్మ రాజుగారి దగ్గర ఆస్థాన పండితుడు అయిపోయాడు. బంగారయ్య వ్యాపారంలో అభివృద్ధి బాగా సాధించాడు. 4 సంవత్సరాలు గడిచేసి గడవక ముందే ఇద్దరూ కూడా బాగా డబ్బున్న వాళ్ళు అయిపోయారు. రోజులు గడుస్తున్నాయి. రామశర్మకి కృష్ణశర్మ అనే కొడుకు కలిగాడు. కానీ ఆ కొడుకు గురించి రామశర్మకు బెంగ పట్టుకుంది. వాడు చాలా పెంకాడు. వాడికి చదువు మీద ఏమాత్రం ఉత్సాహం లేదు. అస్తమానం ఆటలతోనూ అల్లరితోనూ కాలక్షేపం చేస్తున్నాడు. తన కొడుకు తనంతటి వాడు కావాలని రామశర్మ చేసిన ప్రయత్నాలు కొంచెం కూడా ఫలించలేదు. ఇంతలో ఒక వింత జరిగింది. రామశర్మ ఒకనాడు విద్యార్థులకు కొన్ని శ్లోకాలు చెప్తున్నాడు. అవి చాలా కఠినమైన శ్లోకాలు కావడం వల్ల విద్యార్థులు వాటిని గ్రహించలేకుండా ఉన్నారు. చెప్పిందే చెప్పి నోరు నొప్పెట్టి రామశర్మ కాసేపు విశ్రాంతి తీసుకుందామని లోపలికి వెళ్ళాడు. తండ్రి శిష్యులకు పాఠం చెప్పడానికి పడుతున్న శ్రమ కృష్ణశర్మ గమనిస్తూనే ఉన్నాడు. తండ్రి లోపలికి వెళ్ళగానే అతడు వచ్చి తండ్రి కూర్చునే ఆసనం మీద కూర్చుని అవే పాఠం చెప్పడం మొదలుపెట్టాడు. చిత్రం ఏమిటంటే రామశర్మ నోటి వింటే అర్థం కాని శ్లోకం కృష్ణశర్మ నోట వింటుంటే విద్యార్థులు మరింత తేలిగ్గా అర్థమైపోయినాయి. లోపల నుంచి తిరిగి వస్తూ రామశర్మ ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఆహా అని అనుకుని తన కొడుకు తెలివి తక్కువ వాడు, వాడికి జ్ఞాపక శక్తి కూడా చాలా గొప్పదే, చదువుకుంటే వాడు ఎంత గొప్ప చదువైనా చదివేస్తాడు, వాడికి ఎంత చదువైనా వస్తుంది. రామశర్మ ఆ మాట అంటే కృష్ణశర్మ ఎందుకు చదువుకోవాలి అని అడిగాడు. 10 మంది చేత గౌరవం పొందాలన్నా, పూజించబడాలన్నా, ధనం సంపాదించాలన్నా విద్య చాలా అవసరం నాయనా. ఇది నువ్వు ఎంత త్వరగా తెలుసుకుంటే అంత మంచిది అన్నాడు రామశర్మ. మహాపండితుడి కొడుకునని అందరూ నన్ను గౌరవిస్తున్నారు, బ్రాహ్మణ్ణి కనుక పూజిస్తున్నారు. ధనవంతుని కొడుకుని ఇంకా సంపాదించేదేమిటి అన్నాడు కృష్ణశర్మ. కొడుకు బుద్ధి రామశర్మకు అర్థమైంది. దీన్ని మార్చడానికి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉండగా ఆయన ఇంటికి బంగారయ్య వచ్చాడు. ఈ ఇద్దరు కలుసుకుని మాట్లాడుకోవడంలో బంగారయ్య కూడా తన కొడుకు గురించి ఇదే బాధపడుతున్నట్టు బయటపడింది. బంగారయ్య కొడుకుకు వరాలయ్య కూడా జులాయివాడిగా తయారైపోయాడు. బంగారయ్య కొడుకు పేరు ఏంటంటే వరాలయ్య అనమాట. తండ్రి తన దారిలో పెట్టడానికి ప్రయత్నించినప్పుడల్లా ధనవంతుని కొడుకును నాకెందుకు, నేనెందుకు సంపాదించాలి, నాకు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఏమిటి అంటున్నాడు. మిత్రులిద్దరూ కూడా కూర్చుని ఏదైనా ఒక మంచి ఉపాయం చేద్దామా అనుకున్నారు. వాళ్ళు అనుకుని బంగారయ్య తన కొడుకు రామశర్మకి ఇంటి వదిలేసి తన భార్యతో సహా వ్యాపారం మీద నగరం వడిచి వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు ఆయన తన కొడుకు సేవలు చేయడానికి ఇద్దరు సేవకులను పెట్టి వెళ్ళాడు. కృష్ణశర్మకు వరాలయ్యకు మంచి స్నేహం అయింది. ఇద్దరు ఒకే రకం మనుషులు కదా. వరాలయ్య సేవకులు కృష్ణశర్మకు కూడా సేవలు చేస్తూ ఉండేవారు. 2 నెలలు గడిచిపోయింది. రామశర్మ ఒకరోజు వరాలయ్యను పిలిచి, మీ నాన్న డబ్బు కావాలని కబురు చేశాడు, మీ ఇల్లు అమ్మి డబ్బు పంపించు అన్నాడు. వరాలయ్య పట్టించుకోలేదు. మరొక నెల గడిచింది. ఒకరోజు రామశర్మ దగ్గరకు ఒక మనిషి వచ్చి, బంగారయ్య గారి ఓడ మునిగింది, దానితో పాటు బంగారయ్య భార్య వారి సంపాదన మొత్తం అంతా మునిగిపోయింది. నేను ఆయన కొన ప్రాణంతో ఒడ్డుకు తెచ్చి మా ఇంటికి చేర్చాను, కానీ ఆయన బతకలేదు అని చెప్పాడు. ఆ మాట వింటున్న వరాలయ్యని రామశర్మ ఓదార్చాడు. కానీ ఆయన ఒక్క విషయం వరాలయ్యతో స్పష్టంగా చెప్పాడు. నేను నీ తండ్రిలాగా వ్యాపారస్తుని కాను, నిన్ను పోషించడం నాకు సాధ్యం కాదు, అందుచేత నీ దారి నువ్వు చూసుకోవాల్సిందే అన్నాడు. వరాలయ్యకు పౌరుషం వచ్చేసింది. రామశర్మ ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. కానీ అతనికి తలదాచుకునే చోటు ఎక్కడా దొరకలేదు. తిండి కూడా ఎవరూ పెట్టకపోవడం చేత వరాలయ్య అభిమానం చంపుకొని మళ్ళీ తిరిగి రామశర్మ ఇంటికే వచ్చి భోజనం పెట్టమన్నాడు.
రామశర్మ అతనికి భోజనం పెట్టాడు. కానీ ఇలా ఎంతో కాలమో జరగదని చెప్పేశాడు. ఆ మాట విని కృష్ణశర్మ కోపం వచ్చి, స్నేహితుడి కొడుకుని కష్ట సమయంలో ఆ మాత్రం ఆదరించలేరా అని తండ్రిని అడిగాడు. బంగారయ్య నా స్నేహితుడు, అతను కష్టంలో ఉంటే తప్పకుండా ఆదరించి ఉండేవాడిని. వరాలయ్య నాకు సంబంధం ఏం లేదే అన్నాడు రామశర్మ. వరాలయ్య నీకేం కాకపోవచ్చు, అతను నా మిత్రుడు. నా మిత్రుడికి ఈ ఇంట్లో గౌరవం లేదా అని కృష్ణశర్మ అడిగాడు. ఏమిటి నీ గొప్పతనం అన్నాడు రామశర్మ నిరసనగా. దేవుడికి అర్చన చేసినందువల్ల పూజారి దేవుడంత వాడుగా గౌరవిస్తారు కదా. మహాపండితుడు రామశర్మ కుమారుణ్ణి, అది నాకు గొప్పతనం కాదా అన్నాడు కృష్ణశర్మ అడిగాడు. రామశర్మ ఒక్క నిమిషం ఆలోచించి, నీ ప్రశ్నకు సమాధానమిస్తాను, కానీ ముందుగా నువ్వు ఒక పని చేయాలి. నీకు వరాలయ్యకు సేవలు చేసిన ఇద్దరిని సేవకులే పిలిచి వాళ్ళ చేత వరాలయ్యకు 2 రోజుల పాటు సేవలు చేయించు అన్నాడు. కృష్ణశర్మ ఎంతో ఉత్సాహంగా వెళ్ళాడు. వాళ్ళు ఇదివరలో ఒక రూపాయి డబ్బులు అడగకుండా సేవలు చేసిన వాళ్ళే. కానీ ఇప్పుడు వరాలయ్య గురించి నిర్లక్ష్యంగా మాట్లాడి అటువంటి దరిద్రుడికి సేవ చేయమని చెప్పేశారు వాళ్ళు. వాళ్ళ సమాధానానికి ఆశ్చర్యపోయి కృష్ణశర్మ తిరిగి వచ్చి తన తండ్రితో చెప్పాడు. రామశర్మ నవ్వి, వాళ్ళు సరిగానే చెప్పారు. వరాలయ్యకు వ్యక్తిత్వం లేదు. అతని తండ్రి నీడలో ఉన్నంతకాలము తండ్రి డబ్బు అతనికి రక్ష అయింది. ఆ డబ్బు పోగానే అతను సామాన్యుడయ్యాడు. రేపు నీకు ఇదే గతి పడుతుంది. నా పాండిత్యం ద్వారా నువ్వు గౌరవం పొందుతావు. నా ఆస్తి అంతా పాండిత్యమే. అది నీకు సంక్రమించకపోతే నీ పనైనా అంతే అవుతుంది. స్వయం కృషి వల్ల ఆర్జించిన అదే శాశ్వతము. వ్యాపార రహస్యాలు తెలియని వాడు వైశ్యుడు కాదు, విద్య లేనివాడు బ్రాహ్మడు కాదు అన్నాడు. స్వయం కృషి అవసరమే. అందుకే మీరు మీ స్నేహితుడికి చేయగల సహాయం నేను నా స్నేహితుడికి చేయకుండా ఉండలేకుండా ఉన్నాను. ఇప్పుడు ఏం చేయాలి అని కృష్ణశర్మ అడిగాడు. నువ్వు నీ స్నేహితుడు నేను చెప్పిన చోటుకు వెళ్ళి కొన్ని ఏళ్లపాటు విద్యాభ్యాసం చేయండి అని రామశర్మ తాను విద్యాభ్యాసం చేసిన ముని ఆశ్రమం దగ్గరికి నుంచి చెప్పాడు. కృష్ణశర్మ, వరాలయ్య ఇద్దరూ 2 సంవత్సరాల పాటు ముని ఆశ్రమంలో విద్యాభ్యాసం చేసి తిరిగి వచ్చేశారు. వరాలయ్య తండ్రి జీవించి ఉండటమే కాకుండా తన ఆస్తిని వ్యాపారంలో రెట్టింపు చేశాడు. తనను మార్చడానికి రామశర్మ, బంగారయ్య కలిసి పనిన పన్నాగమేదని వాళ్ళు తెలుసుకున్నారు. చూసారా పిల్లలు, బ్రాహ్మణికి చదువు అవసరము, వ్యాపారస్తుడికి వైశ్యుడికి వ్యాపారం అవసరము. ఇది ఎలాగా చక్కగా చెప్పారో చూడండి. మరి ఎవరికి ఏది అవసరమో అది నేర్చుకోవాలి. చక్కగా జీవితంలో మనం పైకి రావాలనే విషయాన్ని మనము దీని ద్వారా మనం తెలుసుకోగలిగాము. అయితే మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.